బాస్, gambhir బిగించిన ఉచ్చులో Kohli చిక్కుకున్నాడా? Gambhir పెట్టిన షరతును ఒప్పుకోకుండా ఏకంగా BCCIతోనే గొడవకు దిగేశాడా? ఫైనల్గా gambhir రచించిన వ్యూహం ఫలించినట్లేనా? అవును బాస్, BCCI మీటింగ్లో జరిగిన ఓ బిగ్ అప్డేట్ ఇప్పుడు బయటకు వచ్చింది. Kohli ఫ్యాన్స్కి బిగ్ బిగ్ షాక్ ఇచ్చింది. Gautam Gambhir team India coach, తను చేసే పనులతో ఎప్పుడూ హాట్ టాపిక్గా మారతాడు. ఇక ఇప్పుడు వచ్చిన అప్డేట్ Kohli ఫ్యాన్స్నే కాదు, ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ని కూడా కలిచివేస్తుంది. యాక్చువల్గా Gautam Gambhir team India coach అయినప్పటి నుండి ఏదో రకంగా Virat Kohli, Rohit శర్మలని ఇంటర్నేషనల్ క్రికెట్కి శాశ్వతంగా దూరం చేయడానికి BCCIపై ఒత్తిడి పెడుతూనే ఉన్నాడు. ఇక ఇప్పుడు మరో వ్యూహంతో రోకోకి చెక్ పెట్టాలి అనుకుంటున్నాడు. అదేంటంటే Gambhir BCCI ముందు రోహిత్ కోహ్లీల గురించి మాట్లాడుతూ, వీరిద్దరూ ఆఫ్ సీజన్లో ఉన్నప్పుడు అంటే ODI సిరీస్లు జరిగినప్పుడు ఇంట్లో హాయిగా కూర్చోకుండా వారికి విజయ్ హజారే ట్రోఫీ ఆడమని చెప్పండి, డొమెస్టిక్ క్రికెట్లో పాలు పంచుకోమని చెప్పండి, team india తరపున ఆడని సమయంలో ఎక్కడో అక్కడ క్రికెట్ ఆడుతూనే ఉండమని చెప్పండి. అంతేగాని ODI series లేదు కదా అని Kohli హ్యాపీగా లండన్కి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటా, రోహిత్ ముంబైలో రెస్ట్ తీసుకుంటా అంటే ఒప్పుకోకండని BCCIపై ఒత్తిడి తెచ్చాడు. వీరిద్దరినీ ఖచ్చితంగా విజయ్ హజారే ట్రోఫీ, డొమెస్టిక్ క్రికెట్ ఆడేలా చూడండని చెప్పాడు. ఇంతకుముందు కూడా ఇలానే చెప్తే BCCI ఒప్పుకుంది, Kohli రోహిత్లకి చెప్పింది కూడా. అందుకే వారిద్దరూ ఆ మధ్యన రంజీ ట్రోఫీలో పాలు పంచుకున్నారు కూడా. అయితే అప్పుడంటే వారిద్దరూ టెస్ట్ ఫార్మాట్లో ఆడేవాళ్ళు, అందుకు BCCI చెప్పిందని ఒప్పుకున్నారు. నిజం చెప్పాలంటే అది BCCI చెప్పలేదు, gautam gambhir చెప్పాడు. కానీ ఇప్పుడు మాత్రం విజయ్ హజారే ట్రోఫీలో ఆడాలన్న షరతుని Virat Kohli ఒప్పుకోనంటే ఒప్పుకోనని తేల్చి చెప్పేశాడు. దీంతో BCCIకి Kohliకి మధ్య వార్ స్టార్ట్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో విజయ్ హజారే ట్రోఫీ ఆడే ప్రసక్తే లేదు, టీంలో ఉంచాలి అనుకుంటే ఉంచండి, లేదంటే లేదు అని కుండ బద్దలు కొట్టేశాడు Virat Kohli. ODIస్లో ఆడని రోజుల్లో లండన్లోనే ఉంటాను, ఇండియాలో ఉండలేను. అలాంటప్పుడు విజయ్ హజారే ట్రోఫీ, డొమెస్టిక్ క్రికెట్ ఇవన్నీ ఎలా ఆడగలను అని చెప్పేశాడు. అయితే Kohli ఇలా ఆడనని అవుట్ రైట్గా తన డిసిషన్ చెబితే రోహిత్ మాత్రం విజయ్ హజారే ట్రోఫీ ఆడడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. విజయ్ హజారే ట్రోఫీలో ఆడడానికి తనకే అభ్యంతరం లేదని చెప్పేశాడు. కానీ Kohli మొహమాటం లేకుండా డొమెస్టిక్ ODI టోర్నమెంట్లలో ఆడలేనని ఖరాఖండిగా చెప్పేశాడు. ఇక్కడే BCCIకి Kohliకి మధ్య విభేదాలు తలెత్తుతున్నాయి. ఒకవైపు రోహిత్ ఆడతాను అంటున్నాడు, మరోవైపు Kohli ఆడలేను అంటున్నాడు. team indiaకి చెందిన ఇద్దరు గ్రేట్ ప్లేయర్స్లలో ఒకరు మాట వింటున్నారు, మరొకరు మాట వినడం లేదు. మరి ఈ ఇద్దరు ప్లేయర్స్కి వేరే వేరే రూల్స్ అయితే ఉండవుగా. రూల్ అంటే రూలే, అది అందరూ పాటించాల్సిందే. అలా పాటించకపోతే BCCI ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకుంటుంది. యాక్చువల్గా Gambhir మాస్టర్ ప్లాన్ కూడా అదే ఏదో ఒకటి చేసి రోకోని టీంకి దూరం చేయాలి. ఈసారి Kohli చిక్కాడు, నెక్స్ట్ టైం రోహిత్ కూడా చిక్కుతాడు. ఎలాగైనా సరే ఇండియన్ టీం నుండి శాశ్వతంగా వీరిద్దరిని దూరం చేసేయాలని కంకణం కట్టుకొని ఇలా ఏదో ఒక రూల్ పెట్టి రోకో జోడిపై రుద్దాలి అనుకుంటున్నాడు. గంభీర్కి Kohliకి మధ్య కోల్డ్ వార్ జరుగుతుందని అందరికీ తెలిసిందే. gambhir కావాలనే అలా చేస్తున్నాడని Kohli ఆడనంటే ఆడనని మొండికేశాడు. కానీ Kohliకి చెప్పింది gambhir కాదు, BCCI. మరి BCCI చెప్పింది అంటే ప్లేయర్స్ పాటించాల్సిందే. కాదు కూడదంటే ఈ విషయం చాలా చాలా పెద్దదయ్యే ఛాన్స్ ఉంది. పొరపాటున BCCI ఏదైనా పెద్ద నిర్ణయమే తీసుకుంటే మాత్రం Kohli కెరీర్ క్లోజ్ అయినా అవ్వచ్చు. గంభీర్కి కూడా ఇదే కావాలి. అందుకే స్టార్టింగ్లో అన్న gambhir బిగించిన ఉచ్చులో Kohli చిక్కుకున్నాడా అని. మరి ఈ విషయంలో BCCI ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది అన్నదానిపైనే Kohli భవితవ్యం ఆధారపడి ఉంది. Kohli డొమెస్టిక్ క్రికెట్ ఆడనంటే BCCI ఒప్పుకొని వదిలేస్తుందా, లేదంటే Kohliనే ఇంటర్నేషనల్ క్రికెట్ని వదిలేయమని చెబుతుందా? అసలు ఏం జరగనుంది అన్నది ప్రస్తుతానికైతే సస్పెన్స్. మరి ఈ విషయంలో ఎవరు తగ్గాలి? BCCI మాట విని Kohli డొమెస్టిక్ క్రికెట్లో ఆడాలా, లేదంటే Kohli లాంటి స్టార్ ప్లేయర్పై ఒత్తిడి పెట్టడం ఎందుకని BCCIయే వెనక్కి తగ్గాలా? ఈ రెండిట్లో ఏది జరగాలని, ఎవరు తగ్గాలని మీరు కోరుకుంటున్నారు? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.